పేరు నమస్కారం. అదే ఇంతసేపు ఈస్ట్ డిఎస్పీ గారు దీనిపైన కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏం జరిగింది ఎట్లా అని అన్ని విషయాలు చెప్పాం. చెప్పి ఆయన ఒకటే చెప్పాం, ఇక్కడ దీంట్లో కర్మ కర్త క్రియ ఎవరనేది వాళ్ళని చేయండి సార్. అమాయకులు, మేము పెట్టింది నలుగురు, మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ నేను మేము చెప్పలా.
వీరేష్ లైట్ అయ్యా.
అమాయకుల్ని వేధించద్దండి.
ఓకే, లైట్ ఆన్లోనే ఉంది.
ఇప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనితో వ్యక్తులందరూ దూరం అవుతారని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నాడు.
అన్న ఓకే అన్న. ఓకే.
ఆ విధంగా లేకుండా మేము ఎవరి పేరు చెప్పలా. కర్మ కర్త క్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, భాను, మిగిలిన ఎవరు మాకు చూడలా, ఎవరు అనేది మేము చెప్పలా. అతను అతని వర్గం దూరం అవుతారని చెప్పి ఉద్దేశంతో అతనే కొందరు పేర్లు పంపించి అతనే చేస్తున్నాడు. కాబట్టి దీన్ని పరిశీలించండి. మొన్న పెట్టిన రొడ్డీ చేసిన వ్యక్తుల్లో కూడా కొందరు ముద్దాయిలు అమాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా పరిశీలించండి కూడా చెప్పడం జరిగింది. న్యాయం చేయమని కోరటం జరిగింది. ఈ ఈ తెర వెనకున్న ముసుగు వీరుణ్ణి బయట తీయండి అని చెప్పడం జరిగింది.
మీ వాళ్ళ మీద ఎంతమంది మీద కేసు?
మా వాళ్ళ పైన మొత్తం ఆల్మోస్ట్ డెబ్బై మంది పెట్టారు, డెబ్బై ఐదు మంది పెట్టారు.
డెబ్బై. ఏ కేసు?
త్రీ not సెవెన్లు రెండు, ఫోర్ థర్టీ ఫైవ్లు, ఫోర్ ఎయిట్ త్రీ థర్టీ టూలు పెట్టారు.
ఓకేనా?
మీరు ఎంతమంది మీద చెప్తున్నారు ఫిర్యాదు చేసి?
మేము నే నా కేసులో నేను ఇచ్చిన ఫిర్యాదు ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డి, భానుప్రకాష్. మేము చూసిన వాళ్ళు పెట్టి చెప్పాం.
ఇంతసేపు విచారణ జరిగింది కదా, అంటే ఎవరన్నా మీకు సీసీ ఫుటేజ్ ఏమైనా చూపించి వీళ్ళంతా గుర్తించమని అడిగారా? లేకపోతే
అంటే లోపల జరిగింది కొంచెం బయట మొత్తం జరిగింది, మొత్తం ఇంక్లూడింగ్ అడిగారు, మొత్తం నేను చెప్పాను.
మీరు ఇచ్చిన ఫిర్యాదులో ఉన్న పేర్లు ఏ చర్య తీసుకోలేదు.
ఇంతటితో వాళ్ళు ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేసి మా ప్రకారం మేము వెళ్తా ఉన్నాం, మేము చేస్తామండి, న్యాయం చేస్తామండి. మేము న్యాయం చేస్తే నా వల్ల ఎటువంటి పొరపాటు జరగదు. నా వల్ల చంద్రగిరి నియోజకవర్గంలో ప్రశాంతత ఉంటుంది. గెలిచేది నేనే, ప్రభుత్వం వచ్చే తెలుగుదేశమే, నేను ప్రశాంతత కూడా చిన్న గలాట లేకుండా ఉంటాను చెప్పడం జరిగింది.
ఇప్పుడు తిరుమలలో కొంతమంది ఉంది, అదేవిధంగా ఈ గడ్డ కింద గడ్డ కింద పల్లి మాకు సంబంధం లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు అని అంటున్నారు. ఇది పోలీసులు తప్ప లేకపోతే మీ ప్రత్యర్థులు ఏమైనా వాళ్ళని ఇరికించమని చెప్పారు?
అంటే పోలీసులు తప్పు అనేది నేను చెప్పలేదండి. ప్రత్యర్థి ఎట్లున్నాడంటే అతని దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ నమ్మకుండా దూరం అయిపోయారు. ఆ దూరం అవుతున్నారు ఉద్దేశంతో వాళ్ళనే వేరే రూట్లో కొందరు ఉంటారు కదా కింద స్థాయిలో వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి అతనే ఇరికిస్తున్నాడు. నాకు ఒక డౌట్ అండి.
అంటే అతనే అతనికి దూరమైన వాళ్ళపైన కేసులు పెట్టిస్తున్నాడా?
అవునండి, అదే దూరం అవుతున్న వాళ్ళపైన పెట్టి కేసులు ఇచ్చి ఆ వర్గాన్ని దూరం కాకుండా కూడా ఉండాలని ఉద్దేశంతో చేస్తున్నాడు.
అంటే కేసులు పెట్టి వాళ్ళని మళ్ళీ గ్రూప్లో తీసుకున్నాడు.
గ్రిప్ అంటే పెట్టుకుంటారు కదా, గ్రిప్లో ఉంటే కేసు ఉంటే ఎవరు బయట పోడు కదా, అది చేయాలని ఉద్దేశం.
అంటే మీ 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 పైన దాడి చేసినారని ఆయనే తప్పుడు కేసులు పెట్టిస్తున్నాడు ఆయన మనుషుల పైన.
అంటే కొందరు ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళ రిపోర్టు ప్రకారం వీళ్ళు వీళ్ళు చేసినారంటే ఏదో ఒక రూట్లో ఒక అధికారికో ఏదో ఒక రూట్లో పలానా వ్యక్తి ఉన్నాడు పలానా వ్యక్తి ఉన్నాడు అంటే ఆటోమేటిక్ పోలీస్ అధికారులు దృష్టి సారిస్తారు కదా, అప్పుడు కేసులు పెడతారు కదా. అట్లా
అంటే మీ గన్మెన్ కాల్పుల్లో గాయపడినాడు ఒక వ్యక్తి అంటున్నారు, అతన్ని కేసులో పెట్టినారా లేకపోతే అసలు ఏంటి అన్నది ఇప్పటివరకు పోలీసులు వివరం చెప్పలేదు. మీరు ఏమన్నా అడిగినారా ఆయన?
నేను అడగలేదు. అంటే ఎట్లా జరిగిందంటే నాకు కాల్చింది కాల్పు సౌండ్ విన్నా, ఆ లోపల మమ్మల్ని లాగెత్తి లోపల వేసుకున్నారు మా వాళ్ళు, అది తెలిసింది. కాల్చినప్పుడు నా పైన అటాక్ చేయకపోతే కాల్చాడని తెలిసింది.
అంటే ఆ గాయపడిన వ్యక్తి సంబంధించి వివరాలు ఏమి?
నాకు కూడా అడగలేదండి, నేను ఇంతవరకు అడగల. పేపర్లో నిన్న కూడా చూసిన ఆ వ్యక్తికి సంబంధించిన డమ్మీ వ్యక్తే తిరుమల నుంచి తీసుకుని వచ్చి అరెస్ట్ చేశారని చెప్పడం నిన్న మొన్న మొన్న మూడు రోజుల ముందు పేపర్లో రెండుసార్లు చూశాను. అదే
గన్మ్యాన్కి ఏమైనా భద్రత కల్పించాలని కోరారు మీరు?
చెప్పారు, గమ్యానికి భద్రత కల్పించాలి అతనికి చెప్పండి.
ఇప్పుడు మీకు ప్రభుత్వం కల్పించిన సెక్యూరిటీ సంతృప్తినిచ్చిందా, ఇంకా పెంచాలని మీరు ఏమైనా కోరుతున్నారు?
అంటే యాక్చువల్గా ఇప్పుడు వరకు అయితే సంతృప్తి, ఇంకా పెంచాలి. ఎందుకంటే పోలింగ్ అయిన కౌంటింగ్ ఉంటుంది, కౌంటింగ్ తర్వాత ఐదేళ్ళు ఉంది నాకు నాకు కానీ నా కుటుంబానికి కానీ నేను కూడా హైకోర్టులో వేసాను, పెంచాలి.
ఈ మధ్య వేసారా, ముందు వేసింది?
నేను ముందే వేసాను, ఎలక్షన్కి ముందే వేసా. ఎలక్షన్కి కరెక్ట్గా నామినేషన్ ఇరవై ఐదు అంటే నాకు ఇరవై మూడో తేదీ ఇరవై నాలుగు తేదీ ఆర్డర్స్ కూడా ఇచ్చాను.
అంటే రీపోలింగ్ సంబంధించి కూడా చెవిరెడ్డి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది.
నామినేషన్స్
దాని మీద ఎలా చూస్తారు రీపోలింగ్ సంబంధించి?
అంటే రీపోలింగ్ వచ్చిన ఇప్పుడు జరిగినటువంటి పర్సంటేజ్ కంటే ఇంకా హాఫ్ పర్సెంట్ పెరిగిందండి. మేము ఎక్కడ దొంగ ఓట్లు వేసుకున్న న్యాయంగా జరిగింది ఈసారి ఎలక్షన్. అధికారులు న్యాయబద్ధత వహించారు. పదమూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నుంచి వాళ్ళు రెచ్చగొడుతూనే ఉన్నారు, అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని. ఎక్కడ జరగలేదు. ఆ వైసీపీ బూత్లో జరిగినప్పుడు అట్లా రీపోలింగ్ చేయాలి, నేను కూడా వైసీపీ బూత్లో అడుగుంటాను కదా, ఎక్కడ జరగలేదు. ఈవెన్ తుమ్మలగుంట కూడా నేను న్యాయం జరిగింది కాబట్టి నేను ఎక్కడ అడగలేదు. ఎక్కడ కానీ ఈసారి అధికార యంత్రాంగం బాగా చేసింది.
అంటే ఈ ఆరు
లాస్ట్లో మా ఊరు రావటం కానీ, బ్రాహ్మణపల్లిలో దాళ్ళు గాల్లో ఫైర్ చేయటం కానీ, మా ఊరికి రావటం కానీ, కూచివారి
నాన్నగారు ఒక చిన్న సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది, దయచేసి ఆ జనాలు పంపించండి ప్లీజ్.
ఓకే సార్ పంపిస్తారు ఓకే
జనాలు పంపించండి. కొంచెం ఎక్కడన్నా పెట్టుకుంటే బెటర్ ప్లీజ్.
అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది.
ప్లీజ్
సార్.
సార్ బయలుదేరు సార్ కూడా
ప్లీజ్, బాగోదు ప్లీజ్.
ఓకే ఓకే రైట్ బాయ్ అయితే ఓకే సార్.
నడి రోడ్డు మీద బాగోదు,
ఓకే,
ఓకే
ఎక్కడన్నా పెట్టుకోండి ప్లీజ్.
మీడియా ఉండొద్దు, వెనకాల ఉండే వాళ్ళు వెళ్ళిపోండి, వెనకాల ఉండే వాళ్ళు వెళ్ళిపోండి సార్.
లేదు ప్లీజ్, ఇక్కడ కూడా స్టేషన్ ప్రెమిసెస్ లో ఇప్పుడు మన ఈస్ట్ హౌస్ లో పెట్టిస్తారా?
మీడియా
లేదు కదా, ఈస్ట్ హౌస్ లో పెట్టిస్తారు.
పెట్టుకుంటాడా?
లేదు లేదు లేదు
ఎస్పీ
రోడ్డు బయట రోడ్డే కదా సార్, రోడ్డు బయట పెట్టుకున్నాం, రోడ్డే కదా సార్, రోడ్డు బయట పెడుతున్నాం.
లేదు లేదు లేదు, రోడ్డు పైన ఎక్కడ పెట్టుకోండి. అవును లేదు, ప్లీజ్ నాని ప్లీజ్
వెనకాల వాళ్ళు వెళ్ళిపోండి ప్లీజ్, మేము మాట్లాడుకోవచ్చు.
బాబు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలమ్మా ప్లీజ్.
మీడియా
మీరందరూ.
అందరూ వెళ్ళిపోండి, ఒకరు కూడా ఉండదు.
నాన్నగారు ప్లీజ్, మీరు కూడా.
వెళ్తాను సార్, వెళ్తాను ప్లీజ్.
మరి ఈ ఆర్ఓ మీద నమ్మకం లేదు, మేము ఫిర్యాదు చేస్తాం ఈసీకి అన్నారు కదా, అది ఏమైంది?
చేశాను సార్.